ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా 100 రోజుల్లో అవ్వాతాతలకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు చెప్పిన మాట ప్రకారమే 4000 రూపాయలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి ఉద్యోగాలు లేక అల్లాడుతున్న తరుణంలో ఉద్యోగాలకి నోటిఫికేషన్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా రైతులందరూ ల్యాండ్ టైటిల్ అనే యాక్ట్తో అల్లాడుతున్న సందర్భంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేసి చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు ఆకలి ఘోషతో అల్లాడుతున్న సందర్భంలో 5 రూపాయలకే అన్నా క్యాంటీన్లు ప్రవేశపెట్టి చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల్లో చెప్పినట్టుగానే పూర్తి చేసిన సందర్భంగా ఈరోజు మా కొత్తచెరువు మండలం మైలసముద్రం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మొన్న వచ్చినటువంటి విజయవాడలో వరదలు సైతం లెక్క చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి వరదలని క్లియర్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను సురక్షితంగా కాపాడేటువంటి ఒక వ్యక్తి, ఒక శక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, అదేవిధంగా మండలాల్లోనూ ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల్లోకి తీసుకుపోతున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.